ఈ వీడియో తీసేటప్పుడే కొట్లో గొడవ అయిందనమాట. ఈ వీడియో పూర్తిగా తీసేసాను గొడవైనా కానీ. ఈ వీడియో తీసిన రోజు గొడవ అయిందనమాట. మళ్ళీ వీడియో ఎక్కడి నుంచి చేశారక్క మీరు అని అడుగుతారని నేను క్లారిటీ ఇస్తున్నా ముందుగానే మీకు.
అండి అందరికీ నమస్తే, welcome to my channel వెంకటలక్ష్మి పల్నాటి రుచులు. ప్లీజ్ మీరు అందరు చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ ఒక కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి పెడుతున్నారు అనేది ఒక కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు హెల్ప్ అవుద్ది అనమాట, వేరే వాళ్ళకి వీడియో షేర్ అయ్యిద్ది లైక్ చేసి కామెంట్ చేస్తే. ఓకేనండి, ఈ రోజు అయితే మనకి మురికీలు అనమాట అండి. ఇదిగోండి, నేనైతే తవ్వా పెడుతున్నాను. ఇదిగోండి, తవ్వా పెట్టేశాను. తవ్వా అయితే బెటర్ అనమాట కళాయి కన్నా కూడా. మనకి ఆయిల్ పోస్తుండే, ఆయిల్ అయితే పోసేసాను. ఓకేనండి, ఇదైతే పొడి బియ్య పిండే, మళ్ళీ తడి బియ్య పిండి అనుకుంటారు మీరు, క్లియర్గా చెప్తున్నా. పొడి బియ్య పిండి డబ్బాతో డబ్బా నిండుగా తీసుకున్నాను. ఇదిగో ఇది వచ్చేసి శనగపిండి. ఇదిగోండి, శనగపిండి వచ్చేసి అర డబ్బా తీసుకుంటున్నాను, కొంచెం పట్టిద్ది. ఇంకోండి, అర డబ్బా శనగపిండి, డబ్బా నార మొత్తం కలిపి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి మనం సరిపడంత ఉప్పు వేసుకుంటున్నాము. చూసి ఒక 2 స్పూన్లు బట్టి వేసుకోండి. ఇది జీలకర్ర అంటున్నా, వామండి, అలవాటు అయిపోయింది జీలకర్ర జీలకర్ర అని. వాము వేసాను. వాము ఒక 2-3 టీ స్పూన్లు సుమారు వేసాను. కారం ఒక 2 టీ స్పూన్లు సుమారు కారం వేసుకోవాలి. 2 టీ స్పూన్లు సుమారు 2 స్పూన్లు వేసుకోండి, కారం కొంచెం ఎక్కువ పట్టిద్ది. వాము మురికీలు కదా ఇవి. ఇంక ఇప్పుడు దీన్ని మనం కలుపుకుందాం శుభ్రంగా. ఈ కారము, ఉప్పు, వాము ఇదంతా కలిసిపోయేలాగా మొత్తం ఒకసారి పిండి మొత్తం కలుపుకున్నా కదా. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలిపేసుకోవాలి. నీళ్ళు చల్ల నీళ్ళేనండి, వేడి నీళ్ళు ఏం కాదు. ఇట్లా మరీ టైట్గా కాకుండా మరీ లూజుగా కాకుండా ఒక మాదిరిగా కలుపుకోవాలి. చూపిస్తాను మీకు. ఓకేనండి, చూస్తున్నారు కదా, ఇదైతే ఇట్లా పిండి మొత్తం ఫస్ట్ టైం అనమాట నేను ఒక చేతితో పిండి కలుపుతాను, ఎప్పుడు 2 చేతులతో కలుపుతాను. ఇదిగోండి, ఇలా ఒత్తుకుంటే చూసారుగా ఎంత లూజ్ ఉందో అర్థమవుతుంది కదా మీకు. ఇలా ఒత్తితే లోన పోతుంది. చపాతీ పిండి లూజు ఎలా కలుపుకుంటాం మనం అలా కలుపుకుంటే గిద్దలో దిగటానికి మనకి ఈజీగా ఉండిద్ది. ఓకేనండి, మనం ఒక వైట్ కర్చీఫ్ కానీ ఏదో ఒకటి క్లాత్, వైటే తీసుకోవాలని ఏం లేదు. నేను ఇక్కడ ఒక వైట్ కర్చీఫ్ తెచ్చుకున్నాను, దీని మీద ఒత్తేసుకుందాము. ఇదిగోండి, ఇలాంటి గిద్ద తీసుకుంటున్నాను నేను. బిల్లు వచ్చేసి 5 బెజ్జాలు ఉన్నది తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు 3 బెజ్జాలు ఉన్నదైనా తీసుకోవచ్చు, 2 బెజ్జాలు ఉన్నదైనా తీసుకోవచ్చు, మన ఇష్టం, ఎలా అయినా తిప్పుకోవచ్చు. ఇట్లాంటి గిద్ద లేకపోతే మామూలు గిద్ద అయినా, లేకపోతే మనకి మరగిద్దలు వస్తాయి కదా అవైనా తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నాకు ఆడ ఇది ఉంది కాబట్టి నేను ఇది తీసుకున్నాను. దీంట్లో ఇట్లా పిండి గొట్టం నిండా పిండి పెట్టేసుకోవాలి.
పెట్టేసుకొని ఇంక ఇప్పుడు స్టార్ట్ చేయాలి ఒత్తటం. ఆయిల్ కూడా ఇదిగోండి హీట్ వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఫస్ట్ ఒకటి నొక్కుదాం. ఇదిగోండి ఇంక ఇలా అన్నీ మనం ఇంక ఇలా నొక్కేసుకుందాం. ఇదిగోండి నొక్కేసుకున్నాం కదా వీటిని. ఇప్పుడు దీన్ని ఒక్కోటి ఒక్కోటిగా మనం నూనెలో వేసుకుందాం. ఇదిగోండి ఇట్లా చేతితో తీసుకొని, ఇదిగోండి ఇట్లా చేతితో తీసుకొని ఇలా వేసేసుకుందాం. లేదంటే మీరు ఒక గరిటె తీసుకొని గరిటె మీద ఎత్తేసుకొని అయినా తిప్పేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే ఇలా వేస్తండి, మీ ఇష్టం. మీరేం చేస్తారంటే ఒకేసారి మరిన్ని ఒక క్లాత్ మీద ఒత్తి పెట్టుకొని అయినా ఏం చేసుకోవచ్చు. నేనేంటంటే నాకు చేత వచ్చు కాబట్టి ఎప్పటికప్పుడు ఒత్తుకోవటం, నేను ఎప్పటికప్పుడు రెండో మూడో ఒత్తుకొని నూనెలో వేసుకుంటాను. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఇదిగోండి అన్నీ మళ్ళీ రెండోసారి గిద్దొత్తి కూడా నేను తిప్పేస్తున్నా చూడండి. మన ఇష్టం అండి, మన సైజు మన ఇష్టం వచ్చినట్టు ఒత్తుకోవచ్చు. కొంచెం పెద్దవి కావాలంటే పెద్దవి ఎత్తుకోవచ్చు, కొంచెం చిన్నవి కావాలంటే చిన్నవి ఎత్తుకోవచ్చు. తిరగేస్తున్నానండి. సన్న మంట మీద కాలితే, మనం పెద్ద మంట పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో కాలితే మనకు చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట మురికిలు అనేవి. ఓకేనండి, ఇవైతే ఏగిపోయినాయి మనకి. ఇంతవరకు మనం అయితే తీసేసుకుందాము. ఇదిగోండి ఇట్లా అడుగుని చెయ్యేసి లేపాలి, లేదంటే అవి పాడైపోతాయి మనం తీసుకున్న మురికిలు అనేవి. ఇట్లా అడుగుని చెయ్యేసి లేపాలి. చూస్తారు కదా, ఇంక అన్నీ ఇంతేనండి. ఇదిగోండి మళ్ళీ తీస్తున్నా చూడండి. ఎంతో ఈజీ ఇది చేసుకోవటం, చేతకాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మళ్ళీ వేస్తున్నానండి ఒత్తిని కూడా.
వీటిని మనం చాలా వరకు ఏగినాయి మనకి అన్నీ చాలా వరకు మొత్తం నొక్కేసుకున్నాను. అంతా వీడియో అంతా చూపిస్తే మీకు లెంత్ అయిద్దని నేనే నొక్కేసుకుంటా ఉన్నాను అనమాట. ఇదిగోండి ఇంకా నొక్కి కూడా పెట్టాను. వీటిలో కాలనీ కాలనీ తీసుకుందామండి మనం, కొన్ని కాలనీ వీటిలో. ఇదిగోండి వేగిని నాకు అర్థమవుతుంది, వేగిని వేగిని అంతవరకు తీస్తుండే. ఓకే అండి, ఇవి కూడా తిరగేసుకుందాం, కొన్ని ఆగాల్సినవి. మొత్తం వేగిని 90% వరకు తీసేస్తుండే. ఓకే అండి, ఇవే అయింది 5 చక్రాలు లాస్ట్లో ఇంకెంతవరకు ఎంచుకుంటున్నా. ఇవైతే ఏగిపోయినాయి అండి, తీస్తున్నా. ఇంకా అయిపోయినాయి మొత్తం చక్రాలు చేసుకోవటం. ట్రైలో పోసుకుంటున్నాను. ఓకేనండి, చక్రాలు తీయటం అయితే అయిపోయింది. చూసారు కదా, మొత్తం తీసేసుకున్నాను. పర్ఫెక్ట్ కొలతలతో చూపించా మీ అందరికీ. ప్లీజ్ మీరు అందరూ లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియోనైతే. ప్లీజ్ కామెంట్ చేయండి ఎక్కడి నుంచి చూస్తున్నారు. Thank you so much.